నమస్కారం, నా పేరు శ్రీరామ్ శర్మ. చెక్ బౌన్స్ కేసుల్లో Section one thirty eight Negotiable Instrument Act అనుసరించి ఈవెన్ కోర్టు నిర్ధారణకు వచ్చి చెక్ ఇచ్చిన వ్యక్తి బౌన్స్ అయింది, జైలుకు పంపించాలి అని చెప్పేసి తీర్పు ఇచ్చిన తర్వాత కూడా ఇద్దరూ ఒప్పుకుంటే కాంప్రమైజ్ చేసుకోవచ్చు అని గౌరవ సుప్రీంకోర్టు ఒక తీర్పు ఇవ్వడం జరిగింది. జస్టిస్ అరవింద్ కుమార్, జస్టిస్ సందీప్ మెహతా. ఇది పంజాబ్ అండ్ హర్యానా హైకోర్టు నుంచి వచ్చిన కేసు. ఇట్లా కాంప్రమైజ్ అయ్యాము, మేము ఇద్దరం కలిసిపోతున్నాము, కాబట్టి మాకు ఈ ఒప్పందాన్ని రికార్డ్ చేసి ఈ కేసు క్లోజ్ చేయండి అని పంజాబ్ అండ్ హర్యానా హైకోర్టులో ఇద్దరు జాయింట్గా పిటిషన్ పెడితే అది రిఫ్యూజ్ చేస్తే దాని మీద గౌరవ సుప్రీంకోర్టులో అప్పీల్ ఫైల్ చేస్తే ఈ విధంగా తీర్పు ఇవ్వడం జరిగింది. ఈ one thirty eight Negotiable Instrument Act అనుసరించి ఏ టైంలోనైనా సరే ఇద్దరూ ఒప్పుకుంటే కాంప్రమైజ్ చేసుకోవచ్చు, కోర్టులు రిఫ్యూజ్ చేయడానికి వీల్లేదు అని తీర్పు ఇవ్వడం జరిగింది. ఈ తీర్పు ద్వారా మనకు తెలిసేది ఏంటంటే, ఏదైనా సరే చెక్ బౌన్స్ కేసుల్లో ఏ స్టేజ్లోనైనా సరే ఇద్దరూ ఒప్పుకుంటే కాంప్రమైజ్ చేసుకోవచ్చు అని.